దేవునికి మహిమ కలుగునుగాక. మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని, ఆయన యొక్క మహాకృపను కొద్ది నిమిషాలు మనం ధ్యానించుకునే ముందు దేవుని వాక్యం అంటుంది, ఎంతకాలమున్నా ఎంతకాలమున్నా ఎంతకాలం ఉండినను పిండి పులవకపోతే ఆ పులవని పిండి ద్వారా ఏ ఉపయోగము ఉండదు అని దేవుని వాక్యం చెబుతుంది. మనకేదన్నా ఉపయోగపడాలి అంటే ఆ పిండి పులవాలి. ఆ పులిసిన పిండి ద్వారా మనం ఆహారముగా మార్చుకోవటానికి ఆ ఆహారము ఆ పులిసిన పిండిలో మళ్ళా ఏ పిండే కలపకుండా, కలిపి చెరిపిటి వారుగా కాకుండా మనం బ్రతకాలని దేవుని వాక్యం చెప్తూ ఉంది. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ కీర్తన గ్రంథములో దావీదు భక్తుడు ఒక మాట గుర్తు చేస్తూ ఉన్నాడు. అది 3వ వచనములో ఉంది. నేను ఏర్పరచుకున్న వానితో నిబంధన చేసి ఉన్నాను. నేను ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నానో వానితో నేను నిబంధన చేసుకొని ఉన్నాను. చూడండి ప్రియులారా, దేవుని బిడ్డలైన మనము నిబంధన చేయబడ్డాం. అంటే ఒక వ్యక్తికి మనము పెళ్లి కుమార్తెగా స్వీకరించబడిపోయాం, పెళ్లి కుమార్తెగా అంగీకరించబడిపోయాం. పిల్ల మాది అనిపించుకున్నాక వాళ్ళు మళ్ళా తాంబూలాలు అన్నీ మార్చుకున్న తర్వాత, రింగులు మార్చుకున్న తర్వాత సగం పెళ్ళి అయిపోయిందని పెద్దలు అంటారు. కానీ మారు మనసు పొందాం, విశ్వసించాం, బాప్తీసం తీసుకున్నాం, ప్రభు బలలో చేవేస్తున్నాం. ఆ పెండ్లి కుమారుని యొక్క విందులోకి మనం ప్రతి నెల ప్రతి ఆదివారం వస్తూ ఆయనకి నిబంధన కలిగిన భార్యగా ఉండటానికి ఇష్టపడ్డాం. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప అంటదో, నేను ఏర్పాటు చేసుకున్న వానితోనే నిబంధన చేశాను. ఈ నిబంధన కాస్త వ్యర్థమైపోకుండా, ఈ నిబంధన కాస్త మకిల పడకుండా, ఈ నిబంధన కాస్త చెడ్డ పేరు లేకుండా, ఈ నిబంధన మీరు నేను వచ్చేంత వరకు మీరు జాగ్రత్తగా కాపాడగలిగితే నేను వచ్చేంత వరకు దాన్ని మీరు భద్రంగా ఉపయోగించుకుంటే అది మీకును, మీ బిడ్డలకు, మీ జీవితాలకు, మీ పాడి పంటలకు, మీ దుక్కుటెద్దులకు సమస్తము ఎరిగిన దేవుని పక్షాన మీరు ధర్మశాస్త్రమును ఉపదేశకముగా నేర్చుకున్న మీరు, మోషే యొక్క మాట మీరు విని బ్రతుకుతున్న మీరు, దావీదు యొక్క సిగురు నుండి అంకురం పుట్టిన మీరు, ఇదిగో లోకరక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నీడలో బ్రతుకుతున్న మీరు అన్ని అర్థాలు చేసుకొని అన్నిటికీ పెద్దర్థాలుగా మారిపోతున్నారు ఎందుకు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. దేవునికి స్తోత్రం. అన్ని అర్థం చేసుకున్న మీరు ఎందుకు పెడర్థాలు తీస్తున్నారు అంటుంది వాక్యం. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, ఇవి చాలవన్నట్లుగా చూడండి, ఇవి చాలవన్నట్లుగా మనం ఇంకనూ అబద్ధములు ఆడుతూనే ఉన్నామంట, ఇంకనూ మోసం చేస్తూనే ఉన్నామంట, ఇంకనూ మనము దేవునికి తగినట్లుగా బ్రతకలేకపోతున్నామంట. చూడండి, పరిశుద్ధ గ్రంథము నుంచి మొదటి యోహాను పత్రిక చూడు, దుమ్దుమ్మంట చూడు. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం ఒక మాట జాగ్రత్తగా మనం ఆయనను చూడండి, అట్లా ఆయనను వెరిగి ఉన్నామని చెప్పుకొనుచు చాలు. అలా ఆయనను వెరిగి ఉన్నామని చెప్పుకుంటూ ఆయన ఆజ్ఞలను గైకొననివాడు అబద్ధికుడు. ఆయన వాక్యమును వెరిగి ఉన్నామని చెప్పుకుంటూ కూడా, ఆయనని వెరిగి ఉన్నామని గ్రహించి ఉండటం కూడా, ఆయనే దేవుడని మేము విశ్వసించామని నమ్మటం కూడా, యేసు దేవుడు దేవుడని చెప్పుకుంటూ కూడా ఆయన మనలో లేకపోతే, చదవండి అన్నమాట, మళ్ళా చదవండి. ఆయనను వెరిగి ఉన్నామని చెప్పుకొనుటూ ఆయన యొక్క ఆజ్ఞలను మనము గైకొనని వెడల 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 మనం ఆయన పిల్లలమని చెప్పుకుంటూ కంటే, మనం ఆయన వారిమని చెప్పుకుంటూ, మనము దేవుని పిల్లలమని ప్రచలామని అవుతూ, కానీ ఆయన ఆజ్ఞలు మాత్రం మన దగ్గర లేవట.
దేవుని వాక్యం అంటదో ఆజ్ఞ అతిక్రమమే పాపం. అసలు ఆజ్ఞనే పాపం. దాన్ని ఇంకా మనం ఏం చేస్తున్నాము? అతిక్రమించేస్తున్నాం. కానీ మనం ఏమనుకుంటున్నాం అంటే, మేము వాక్యం వింటున్నాం కదా, దేవుడు సొంత రక్షకుడని మేము అంగీకరించాం కదా, దేవుడు కావాలనే కదా మేము దేవుని దగ్గరకు వచ్చాం, దేవుని నమ్మే కదా మేము బాప్టిజం తీసుకున్నాం, దేవుని నమ్మే కదా మేము ఆ ప్రభు బలలో చేవేస్తున్నాం, దేవుడు నమ్మాము కదా, దేవుని విశ్వసించాం కాబట్టే కదా మందిరానికి వస్తున్నాం. ఇంకనూ మేము ఏమి అతిక్రమించామంటే ఆజ్ఞ మనలో లేదు. ఆజ్ఞ ఎందుకని మనలో లేదంటే, ఆ ఆజ్ఞ మనలో ఉంటే ఈ మందిరాలు ఇలా ఖాళీగా ఉండవట. ఆజ్ఞ మనలో ఉంటే, ఆజ్ఞ ఎక్కడ ఉండదో అక్కడ అతిక్రమం ఉండదు. ఆజ్ఞ ఎక్కడ ఉండదో అక్కడ అహంకారము ఉండదు. ఆజ్ఞ ఎక్కడ ఉంటుందో అక్కడ పాపానికి చోటు ఉండదు. ఆజ్ఞ ఎక్కడ ఉంటుందో మోసము చేసే క్రియలు అక్కడ కనపడటానికి వీలు లేదు ప్రియులారా. ఆజ్ఞ ప్రాముఖ్యమైనది అనమాట. దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటంటే, ఇదిగో ఆదాము, నేను చెప్పిన మాట నువ్వు జాగ్రత్తగా విను. ఈ ఆజ్ఞని మీరావు అంటే నిశ్చయముగా నీవు చచ్చిపోతావు. నీ ఆజ్ఞ మీరకుండా చూసుకో, ఆజ్ఞ మీరకుండా చూసుకో. ఆజ్ఞ నీకు అనుగ్రహించబడింది. పచ్చని బయళ్ళ మీద నేను నిన్ను నిర్మించుకొని, నిన్ను ఏర్పాటు చేసుకొని భద్రంగా నిన్ను కాసి కాపాడుకుంటున్నాను. కాబట్టి నీవు ఆజ్ఞ మీరకుండా చూసుకో ఆదాము అంటే, మనం చేయవలసిన పనులన్నీ ఆజ్ఞకు వ్యతిరేకమైన పనులు, ఆజ్ఞను అతిక్రమించే పనులు మనం చేస్తున్నాం. అందుకని దేవుడు అంటున్నాడు, వారు నన్ను మోసం చేస్తున్నారు అంటుంది వాక్యం. ప్రజలైన మనం ఏం చేస్తున్నామంటే దేవుణ్ణి మోసం చేస్తున్నామంట. మోసం ఎలా చేస్తున్నామంటే, దేవుని పిల్లలమని చెప్పుకుంటూ కూడా ఆయన ఆజ్ఞ మనలో లేదు. ఆయన ఆజ్ఞ మనలో లేకపోతే ఆయన ఆత్మ కూడా మనలో ఉండదట. ఆయన పిల్లలమని మనం చెప్పుకుంటూ ఆయన వాక్యమును విశ్వసించకుండా మనం తిరుగుతున్నాం కనుక మనం మోసగాళ్ళమే అంటుంది వాక్యం. చూడండి, అదే మత్తయి సువార్తలో ఒక చక్కని మాట చూడండి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 26వ వచనంలో ఒక మాట ఉంది. మనం మోసగాళ్ళమే అంటుంది దేవుణ్ణి. ఆది నుండి వీడు మోసం చేస్తూనే ఉన్నాం. ఆది నుండి ఇప్పటి వరకు కూడా దేవుణ్ణి మోసపరుస్తూనే ఉన్నాం. దేవుడు మంచివాడు కాబట్టి సరిపోతుంది, కానీ అదే మంచివాడు చూడండి, చాలా విషయాలు మనం అంటే మా భర్త మంచోడు కాదండి, తాగుతాడండి, గోల్ చేస్తాడండి, అరిస్తే కొడతాడండి, తిడతాడండి అని మనం చాలా విషయాలు మనం మాట్లాడుకుంటూ ఉంటాం. మనం ఊరిక భర్త విషయంలోనే ఇంత మాట్లాడుకుంటున్నామే, సృష్టికర్త అయిన దేవుని విషయంలో మనం మోసం చేస్తుంటే దేవుడు ఆ మోసాన్ని కూడా సహిస్తూ దేవుడు ఆ మోసాన్ని కూడా ప్రేమిస్తూ ఆ మోసము చేసే విధానములో నుండి మనల్ని సరైన మార్గంలోకి నడిపించడానికి దేవుడు మనల్ని పది విధాలుగా పది విధాలుగా ఆయన మార్గంలోకి తీసుకుని ప్రయాసపడుతుంటే మనం మాత్రం ఆయన మోసం చేస్తూనే ఉన్నామంటుంది. చూడండి, దేవుని వాక్యం అంటే మత్తయి రాసిన సువార్త 26వ వచనం, 7వ అధ్యాయం 26వ వచనం ఒక మాట చూద్దాం. 7వ అధ్యాయము 26వ వాక్యం. మరియు చూడు, మరియు ఈ నా మాటలు విని వాటి చప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును. దేవునికి స్తోత్రం. ఈ నా మాటలు విని వాటి చప్పున ఎవడైతే చేయకుండా ఉంటాడో అట్టి వాడట ఇసుక మీద తన ఇల్లుని కట్టుకున్నవాడట. ఇసుక మీద తన ఇల్లుని కట్టుకున్న బుద్ధిమంతునిగా ఉండాలనుకుంటున్నాడు, కానీ వాడు బుద్ధిహీనుడేనని దేవుని వాక్యం చెప్తుంది. ప్రియులారా, బుద్ధిహీనత మనకి ఎక్కడి నుంచి వస్తుంటే, మరియు వీణా మాటలు విన్నాకనే కదా మనం మారు మనసు పొందాం, విన్నాకనే కదా మనం బాప్టిజం పొందాం, వినిన తర్వాతనే కదా యేసుక్రీస్తు మనకు కావాలనుకున్నాం. యేసుక్రీస్తు మనకి కావాలి అనుకుంటే వినాలి, విశ్వసించాలి. విశ్వసించకపోతే ఆ కాపురాల్లో ఏముండదంటే సమాధానము ఉండదు. ఈ రోజుల్లో చాలా విషయాల్లో మనం చాలా కుటుంబాలు పాడైపోవటానికి కారణం, చాలా కుటుంబాలు పతనం అయిపోవటానికి కారణం ఏంటంటే వినిన దానిని విశ్వసించే మనసు మనకు లేదు అని దేవుని వాక్యం చెప్తుంది. అందుకని దేవుని వాక్యం కూడా, మరి దేవుని వాక్యం కూడా మనతో మాట్లాడుతున్న మాట అది. మరియు వీణ మాటలు విని వాటి చప్పున చేయని ప్రతివాడు, ఎవడైతే ఈ మాటలు విని వాటి చప్పున చేయని ప్రతివాడు బ్రతికి ఎలా ఉంటుందంటే ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్న వాడి వలె ఉంటుందంట. ఎడన మంచి స్థలంలో ఇల్లు కట్టుకోవాలి, ఎడన మంచి ఏర్పాట్లో చూసుకొని ఇల్లు కట్టుకోవాలి, అది స్థిరమైన పునాది కలిగిన ఇల్లు కట్టుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నామంటే విన్నట్లుగానే వినేసి ఎక్కడ పడితే అక్కడ మనం ఏం చేస్తున్నామంటే గృహాలు కట్టేసుకోవడం. గృహాలు కట్టేసుకోవటం అంటే వినినట్లుగా విని బాప్టిసాలు తీసేసుకుంటున్నాం. ఏదో నాలుగు మాటలు వినంగానే ఆకర్షించబడి బాప్టిసాలు తీసేసుకుంటున్నాం. నాకు మొన్న మధ్య ఎప్పుడో ఒక వ్యక్తి చెప్పాడో, మన మధ్య 500 మంది మొన్న చర్చిలో బాప్టిసాలు తీసేసుకున్నారండి. నేను మంచిదయ్యా అన్నాను.
బాప్తీసాలు తీసుకోవటం మంచిదే, బాప్తీసం మంచిదే. కానీ బాప్తీసం తీసుకున్న తర్వాత వినే స్థితి నీలో లేకపోతే, ఆ విన్న స్థితిని విశ్వాసంతో కాపాడుకోకపోతే నీవు బండ మీద కట్టిన పునాది వలె ఉండటానికి వీలు ఉండదట. ఎక్కడ కట్టబడుతుందంటే ఈ పునాది ఇసుక మీద కట్టబడుతుందట. ఇసుక మీద కట్టబడిన పునాది వల్ల ఏ ప్రయోజనము లేదు. చెప్పుకోవటానికి బాగానే ఉంటుంది, చూడటానికి సుందరంగానే ఉంటుంది. కానీ మన మధ్య వైజాగ్ ప్రాంతంలో ఒక వ్యక్తి వినాయకుడు బొమ్మని, యేసు ప్రభు బొమ్మని, వెంకటేశ్వర స్వామి బొమ్మని ఇసుకలో బాగా తయారు చేసి దానికి రంగులు పూసి ఆకర్షణగా ఆ వచ్చే వాళ్ళకు, పోయే వాళ్ళకి, పిక్నిక్ వచ్చే వాళ్ళకు ఆకర్షించక పెట్టాడు. చాలామంది దాన్ని చూసి సంతోషపడ్డారు. మళ్ళీ అలా వెళ్ళి ఇలా వచ్చేళ్ళకి అక్కడ లేవు. ఊరినే చూస్తా అలా వెళ్ళారు, మళ్ళీ ఇలా వచ్చేళ్ళకి అవి లేవు. అక్కడ ఎక్కడున్నాయంటే ఇసుకలో ఉన్నది అది ఎన్నడూ స్థిరముగా ఉండటానికి వీలు లేదు. ఆ ఇసుకను బయటకు తీసి దానికి కావలసిన సిమెంట్ వాడి దాన్ని మళ్ళా స్థిరమైన స్థలంలో పోస్తే అది రాయిగా బిగసబడి కదలకుండా ఉంటుంది తప్ప వట్టి ఇసుక వల్ల ఏ ఉపయోగము ఉండదు ప్రియులారా. ఇసుక వల్ల ఏం ఉపయోగం ఉండదంటే, ఒకవేళ ఎడారి వచ్చినప్పుడు ఆ ఎడారిలో దుమ్ము లేగి ఆ ఇసుక మన కళ్ళల్లో పడితే కళ్ళు పోయే ప్రమాదం కూడా ఉంది. ఈ రోజుల్లో విశ్వాసుల పరిస్థితులు కూడా అలా ఉన్నాయి. గట్టిగా మాట్లాడినా ప్రమాదమే, గట్టిగా గద్దించినా ప్రమాదమే, గద్దించినా ప్రమాదం. ఎలా ఉన్నారంటే కంటిలో దూలము వలె, కంటిలో దూలము వలె. నలుసుంటే పర్వాలేదు, నలుసుకి ఎవడు కాదండ, నలుసుకు ఒకవేళ నలిపేస్తే నలుసు లోపలికి వెళ్ళిపోద్ది. కానీ దూలముల వలె యేసుక్రీస్తు యొక్క నామానికి దూలములుగా తయారైపోయారంట. దేవుని కంటే వీళ్ళు దేవుని వాక్యముని విశ్వసించకుండా మారు మనసు పొందిన వారట. మరియు ఈయన మాటలు విని వాటి చప్పున చేయని ప్రతివాడు, మనం చేయనప్పుడు చాలామంది అంటే చేతకానప్పుడు ఎందుకు చెప్పేవరా, చేతకానప్పుడు ఎందుకు చేయాలరా, చేతకానప్పుడు ఎందుకు మాట ఇవ్వాలని చాలాసార్లు మనం చాలా మనుషుల మీద మాట్లాడి ఉంటాం. కానీ దేవుడు అలా ఒకవేళ మనల్ని మానవ రూపంగా వచ్చి మనల్ని అడిగితే మన దగ్గర ఏమైనా సమాధానం ఉందా అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. అందుకనే అపోస్తుల కార్యములో కూడా ఒక మాట ఉంది ప్రియుల, అటువంటి వారంట వాడుక చొప్పున మందిరానికి వచ్చేవాళ్ళట. ఇది మత్తయి సువార్త 7 అధ్యాయం 26 వచ్చిన మనం చదువుకున్న వాళ్ళు ఆయన మాట విని ఆయన మాట ప్రకారంగా నడవకుండా ఉన్నవాళ్ళు ఇసుక మీద కట్టిన పునాది వంటి వారు. అటువంటి వారంట అలవాటు ప్రకారంగా వాడుక ప్రకారంగా మందిరానికి వస్తారంట. తీరినప్పుడు, లేకపోతే వెళ్ళాలి అనిపించినప్పుడు, ఆ పోన్లే ఈరోజు వెళ్తే మంచిది బాగుండు అనిపించుకున్నప్పుడు మందిరానికి వస్తారంట. అటువంటి వారితో దేవుని వల్ల ఏ ప్రయోజనము ఉండదు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది ప్రియుల. అందుకని దేవుని వాక్యం అంటుంది, అటువంటి వారట వాళ్ళు ఏదో వాడుక చప్పున నా దగ్గరికి వస్తున్నారయ్యా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 37వ వచనం ఒక మాట చదువుకుందాం.
ఈ మాట విని వాడు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేసేదమని పేతురును కడమ అపోస్తులను అడుగగా, పేతురు ఏం పొందాలంటే మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను అను వరమును మీరు పొందుకుంటారు. మనం ఇప్పుడు బాప్తీసం పొందాం పర్వాలేదు అనుకుంటాం కదా. బాప్తీసం పొందినంత మాత్రాన ఉపయోగం లేదు అసలు. బాప్తీసం బాప్తీసమే, అసలైంది మనకు లేకపోతే మనం ఎంత బాప్తీసం తీసుకోవాలని చెప్పుకున్నా మనం ఇక్కడ వారిమే తప్ప పరలోక వాద్యులం కానే కాదు. ఉదాహరణ చూడండి, ఒక రేషన్ కార్డు బియ్యం తెచ్చుకోవాలంటేనే ఆ ఏలు ముద్ర తంబ పడితేనే మనకు బియ్యం ఇస్తాడు ప్రియులారు. ఆ తంబ పడలేదంటే మనం గోతికాడ నక్కలాగా అలాగనే ఆ జనం దగ్గర నిలబడి ఎర్రని ఎండలో అయినా సరే ఎంత చేపైనా తంబ పడితేనే ఆ బియ్యం మన నోట్లోకి వెళ్తాయి. లేదంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ దగ్గర సీటు రాయించుకొని ఆ సీటు మధ్యాహ్నానికి వచ్చినా సాయంకాలానికి వచ్చినా ఆ సీటు వచ్చేంత వరకు మనం ఎదురు చూడాలి. లేకపోతే ఒక ప్రభుత్వంలో ఓటేయాలంటే ఆ గుర్తింపు కార్డు మనకు లేకపోతే, ఆ గుర్తింపు కార్డు ఒకవేళ మన దగ్గరున్న ఆ లిస్టులో లేకపోతే మనం ఓటేయటానికి వీలు లేదు ప్రియులారా. దేవుని వాక్యం అంటుంది, మీరు అపోస్తులను అడుగుతున్నారు, ఈ మాటలు విని హృదయములో నొచ్చుకొని సహోదరులారా, చూడండి మారు మనసుకు తగిన ఫలాలు. ఓ సర్పసంతానమా, రాబోతున్న ఉగ్రతను తప్పించుకోవటానికి మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు అనే మాటలు విని వారికి కొంచెం మనసు కష్టపడిందంట. మమ్మల్ని తిడుతున్నాడు, మమ్మల్ని అలాగంటున్నాడు, మమ్మల్ని ఎలాగంటున్నాడు, ఆ యోహానికి ఏం పని లేదు, అపోస్తులకి ఏం పని లేదు, మమ్మల్ని ఎలా తిట్టేస్తున్నారేంటి, మమ్మల్ని ఎలా ఇసుకిచ్చేస్తున్నారు, అసలు ఏంటి ఇలా సంగతి తేల్చుకుందామని వాళ్ళ దగ్గరకు వచ్చి అడుగుతూ ఉన్నారు. ఏం అడుగుతున్నారు వాళ్ళు చూడు, అక్కడ ఏమి రాస్తుందంటే ఈ మాటలు విని వారి హృదయం అంట నొచ్చుకుందంట, కొంచెం బాధేసిందంట వాళ్ళకి. అయినా ఇలా మాట్లాడటం ఏంటండి, మీరు ఇలా గద్దించడం ఏంటండి? ఒకవేళ మందిరానికి వచ్చినా రాకపోయినా మీరు అలా అడగొచ్చా, మీరు అలాగ చేయొచ్చా? మా ఇష్టమైతే వస్తాం, కష్టమైతే మానేస్తాం, కష్టమైతే మానేస్తాం, ఇష్టమైతే మానేస్తానికి మేము వేరే వాళ్ళనైతే అడగం. బాప్టిజం పొందిన ప్రతి ఒక్కరిని తప్పనిసరిగా అడగటం తప్పదన్నమాట.
ఒకవేళ దారి తొలగిపోతే పర్వాలేదు, దారి తొలగిపోతే పర్వాలేదు, ఇంకొక గూటికి చేరితే పర్వాలేదు. గూటికి చేరని పక్షిగా అనేక విధాలుగా నువ్వు ఉంటే నీకు ప్రమాదం తప్ప మనుషుడికి ఏం మేలు జరగదు అంటుంది దేవుని వాక్యం. ఈ రోజున చూడండి, ఎంతోమంది దారి తప్పారు, ఎంతోమంది దారి తప్పారు, అనాథులుగా తిరుగుతున్నారు, పిచ్చోళ్ళుగా తిరుగుతున్నారు, బికారులుగా తిరుగుతున్నారు. ఏమి లేకంటే వాక్యం అనే అనుభవం లేక, వినే మనస్తత్వం లేక, రకరకాల కారణాలు, రకరకాల కారణాలు. మనకు నచ్చిన త్రోవలో మనం వెళ్ళటం కంటే కూడా దేవునికి నచ్చిన త్రోవలో వెళ్ళటం మంచిది. మన త్రోవలో వెళ్తే మనకు ప్రమాదాలు జరుగుతాయి. ఉదాహరణకు నేను మొన్న మా అమ్మాయిని తీసుకొని బండి మీద వస్తూ ఉన్నాం. మా ఎదుట బాగానే వెళ్తున్నాడు. టకటకటకటక స్పీడ్ బ్రేకర్ల దగ్గర, అభిరుచి దగ్గర స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి. మరి ఎలా పడ్డాడో చూడలేదు మేము. వాడు ఆ స్పీడ్ బ్రేకర్ల మీద దగ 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 ఎగురుకుంటూ వాడు వెళ్తున్నాడు. ఆ స్పీడ్ బ్రేకర్ల మీద బండి కూడా వెళ్ళిపోతామని. అన్యాయం గట్టి నుంచి ఒక బస్సు వస్తుంది. బస్సు డ్రైవర్ తెలివి కలవాడు కాబట్టి, డ్రైవర్ జ్ఞానం గలవాడు కాబట్టి అమాంతంగా ఎగురుతూ ఎగురుతూ ఎలాగ వెళ్తున్నాడు అంటే, మన పిల్లల బచ్చాలాట ఆడతారు కదా, ఆ రింగులో విసిరెత్తే బచ్చా ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఎలా బద్దో వాడు ఆ స్పీడ్ బ్రేకర్ మీద అలా ఎగురుకుంటూ వెళ్తున్నాడు. మా అమ్మాయి చూస్తున్నారు, రే రే వాడు చచ్చిపోయాడంటే ఆ బస్సు డ్రైవర్ తెలివిగా ఏం చేశాడంటే ఆ బస్సు స్టీరింగ్ని అలా తిప్పేస్తే ఆ బస్సు అలాగే వెళ్ళిపోయింది. వీడు ఇలాగ లేచాడు. పెద్ద బండి ఒకటి వేసుకొని, జీన్స్ ప్యాంట్ ఒకటి, జలపాలు ఒకటి అందరూ లేపితే మళ్ళీ దులుపుకొని వాళ్ళందరూ కూడా మళ్ళీ పరిగెత్తా ఉన్నాడు. ఒకవేళ అదే సరిగ్గా దేవుడు కనికరించకపోతే వాళ్ళ ఇంట్లో వేదనే కదా. దేవుడు ఒకవేళ మర్చిపోతే ఆ దినాన వాడు భూమి మీద తిరిగి అవకాశం లేదు కదా. అందుకని దేవుని వాక్యం అంటుంది, మీరు ఏ విన్నారో దాన్ని నేర్చుకోండి. ముందు మీరు ఏది విన్నారో దాన్ని నేర్చుకోండి. నేర్చుకోకపోతే దానివల్ల ఏ ప్రయోజనము ఉండదన్నమాట. అందుకని దేవుని వాక్యం అంటుంది, వారు ఈ మాట విని వారు హృదయం అంట నొచ్చుకుందంట. దేవుని వాక్యం అంది ఎవరికో నొచ్చుకుంటుందని, ఎవరినో మెప్పించాలని మీరు దేవుని వాక్యం చెప్పొద్దు. ఎవరినో ఘనపరచాలని, ఎవరినో పొగడాలని దేవుని వాక్యం చెప్పొద్దు. మీకు నేర్చుకోవాల్సింది, మీకు మీ ఘనత రావాల్సింది ఎక్కడి నుంచి అంటే పరలోకమందున్న దేవుని వద్ద నుండే రావాలి. ఒకవేళ కూడుకు లేదా పండుకోండి, జనము లేరా చూస్తా ఉండండి. ఒకవేళ ఓ సంఘములకు సంఘమే, ఒకవేళ మిమ్మల్ని మోసం చేసి అందరూ వెళ్ళిపోయారా మీరు చూస్తూ ఉండండి. కానీ వాక్యమును వాక్యముగా మీరు ఏం చేయండి? బోధించండి. వాక్యమును వాక్యముగా బోధించండి. ఉదాహరణగా మనకు ఎన్నో కాలేజీలు ఉన్నాయి భీమవరంలో, ఎన్నో స్కూళ్ళు కాలేజీలు ఉన్నాయి. మనం మంచిగా చదివే స్కూల్ ఎక్కడుందని ఇన్ఫర్మేషన్ చేస్తాం మన పిల్లల్ని స్కూల్కి పంపించడానికి కదా.
ఒకటికి రెండు సార్లు పరిశీలన చేస్తాం. ఎక్కడ బాగా స్కూల్లో బాగా ట్యూషన్ చెబుతారు, మన పిల్లలకి ఎక్కడ బాగా నలిగిపోయి మంచి మాటలు నేర్పుతారు, వాళ్ళు చదువు లేకుండా ఇంత డబ్బు కట్టి మనం చదివిస్తే వృధాగా అయిపోతుంది కదా అని ఒకటికి రెండు సార్లు చెప్తామండి, తర్వాత చెప్తాం. అప్పుడు మనం పరిశీలన చేస్తాం, ఏ స్కూల్ బాగా చదువు చెబుతారని ఆలోచించి ఆలోచించి అవసరమైతే ఒక రూపాయి ఎక్కువైనా సరే ఆ బాగున్న కాలేజీలకు, బాగున్న స్కూళ్ళకి మనం పిల్లల్ని పంపిస్తాం. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ చదువు అని మనం చెప్పం. చూడండి, ఉదాహరణ చూడండి, ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళు లేవా? గవర్నమెంట్ స్కూళ్ళు ఎన్ని లేవు? కానీ గవర్నమెంట్ స్కూల్లో చదివేవాళ్ళు తక్కువ, ప్రైవేట్ స్కూల్లో చదివేవాళ్ళు ఎక్కువ. ప్రైవేట్ స్కూల్లో నేను ఎందుకని మాట చెబుతున్నా అంటే, ఏ ఆర్సిఎం చర్చిలు లేవా? బాప్టిస్ట్ చర్చిలు లేవా? స్వాములు పితాపుత్ర పవిత్రాత్మ నామమున పునాదుల సంఘాలు లేవా? ఆదిమ సంఘాలు అయ్యేవేగా. ఆదిమ సంఘాలలో ఏమి కొరతైంది, ఏమి కొదవైందని, ఆదిమ సంఘాలలో ఏది తగ్గిపోయిందని మార్టిన్ లూథర్ గారు బయటకు వచ్చారు. ఏమి వారికి తగ్గిందని మార్టిన్ లూథర్ బయటకు వచ్చాడు. ఏమి అక్కడ లేదని మార్టిన్ లూథర్ బయటకు వచ్చాడో తెలుసా? ఆత్మ సంబంధమైన పరిశుద్ధాత్మతో నింపబడిన ఆత్మ అక్కడ లేదని సంగతి తెలిసి, ఆత్మ లేకపోతే వాడు పరలోకానికి వెళ్ళడన్న సంగతి వెరిగి మార్టిన్ లూథర్ గారు బయటకు వచ్చేసారు. ఆయన కూడా జపమాల పట్టుకున్నవాడే, ఆయన కూడా జపమాలను బోధించిన వాడే, ఆయన కూడా మరీ తల్లిని ఆరాధించిన వాడే, మరీ తల్లి పక్షాన ఎన్నో ఉపదేశాలు పొందినవాడే. అయినను కొన్ని దినాలకి మార్టిన్ గారు ఆ పద్ధతులు నచ్చక, విధేయత నచ్చక ఆ ఆదిమ సంఘము నుంచి బయటకు వచ్చేసాడు. ఎందుకో తెలుసా? ఆదిమ సంఘములో వాక్యం అంటూ ఉంది కానీ ఏమి లేదు అక్కడ, ఆత్మ లేదనమాట. బాప్టిజం తీసుకున్నాక ఆ మనిషికి ఏముండాలి? ఆత్మ ఉండాలి. ఆత్మ పరివర్తన చెందకపోతే చూడండి, ఎంతకాలం చదివినా అదే చదువు అదే చదువు. ఎరా నీకు అసలు వెళ్తున్నావు కానీ బుద్ధి లేదా, ఏం చదువుతున్నావురా, నీకు ఎంత డబ్బు కడుతున్నాడు డాడీ, నీకు ఎంత డబ్బు ఇస్తున్నాడు, ఏంటో నువ్వు చేసే పని. తల్లిదండ్రులుగా ఆ డబ్బు కట్టిన వ్యక్తి ఎంత బాధతో కదా ఆ భార్య అంటదో, వీడిని అసలు ఈ పిల్లని కానీ వీడిని కానీ స్కూల్ మానిపించేయండి, మన కష్టం అంతా ఏమైపోతుంది, వృధా అయిపోతుందండి, వృధా. కానీ వీడు ఎన్నిసార్లు చదివినా ఎక్కడ చదివినా అక్కడక్కడే ఉంటున్నాడు, వాడికి ఒక మాట రావట్లేదు, ఒక అక్షరం రావట్లేదంటే వీడి వల్ల మనకి ఏ ప్రయోజనం లేదు. వీడిని ఏదైనా స్కూల్కి పూట కూలికి పంపించుకుంటే ఎంతకంత కూలి వస్తుంది, దానివల్లన మన బ్రతుకు తెరువు బాగుంటుంది. వాడి కాళ్ళ మీద వాడు నిలబడటం కానీ మనం ప్రయత్నం చేస్తున్నాం, కానీ వాడి కాళ్ళ మీద వాడు నిలబడినప్పుడు ఇక వాడి కర్మకు వాడే బాధ్యులు అంటాం మనం. చూడండి ప్రియులారా, దేవుని వాక్యం ఎంత యథార్థంగా మాట్లాడుతున్నాడు. పౌలు గారు భక్తుడితో ఆ పౌలు గారు మాట్లాడుతున్న మాట అంటే, వాళ్ళ ఖచ్చితంగా వాక్యం చెబుతున్నప్పుడు వాళ్ళ మనసు నొచ్చుకుందంట, వాళ్ళ మనసు నొచ్చుకుందంట, వాళ్ళ మనసు చాలా గాయపరచబడిందంట. అందుకని పాస్టర్ గారిని అడగకుండా పక్క వాళ్ళని వెళ్ళి అడుగుతున్నారు. ఏమడుగుతున్నారు చూడండి, సహోదరులు అంటే వాళ్ళ సంఘంలో ఉన్న సంఘ బిడ్డలను అడుగుతున్నారు. ఏంటి ఆ పాస్టర్ గారు ఏంటి అలా మాట్లాడుతున్నాడు, పాస్టర్ గారు ఏంటి వాళ్ళు రాలేదు వీళ్ళు రాలేదు అంటున్నాడు, ఆ పాస్టర్ గారికి అదే పని అదే పని అదే పని, అసలు మాతో వాళ్ళతో పని ఎందుకు, వచ్చాం కదా మాతో కదా పని అని వాళ్ళు నొచ్చుకొని కొంచెం పక్క ఎవరిని అడుగుతున్నారు? మళ్ళీ ఏరే వాళ్ళని అడగట్లా, వేరే వాళ్ళకి యేసుక్రీస్తు గురించి తెలియదుగా, వేరే వాళ్ళకి యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధాత్మ గురించి వాళ్ళు ఎరగరు కదా. అందుకని సంఘములో ఉన్న అడుగుతున్నారు, సహోదరులారా, మేమేమి చేసేదమని పేతురును అపోస్తులను. దేవునికి స్తోత్రం. ఏ అపోస్తులు అంటే వీళ్ళు? కడమ అపోస్తులు. కడమ అపోస్తులు అంటే ఎవరు? ఆదిమ సంఘములో ఉన్నవారు, ఆదిమ అపోస్తులు వాళ్ళు కదా. వాళ్ళని అడుగుతున్నా, అసలు ఏంటయ్యా, ఏంటి ఏంటి అసలు ఏంటి వాక్యానికి సాదృశ్యం ఏంటి, అసలు యేసుక్రీస్తుకి విశ్వాసికి ఉన్న సంబంధం ఏంటి, అసలు యేసుక్రీస్తుకి మనకు ఉన్న ఒక పెద్ద అనుబంధం ఏంటి, అసలు అర్థం కావట్లేదు. మా పాస్టర్ గారు ఒకటి చెబుతున్నాడు, మేము ఒక విధంగా ఆలోచిస్తున్నాం, అసలు ఏంటో మేము ఎందుకు అసలు దేవుని ఆలయాలకు వెళ్తున్నాం మాకు అర్థం కావట్లేదు, కొంచెం మాతో చెప్పండి అంటే వాళ్ళు అంటున్నారు, మీరు మారు మనసు పొందారు, మారు మనసు పొందినాక బాప్టిజం పొందుకున్నారు, బాగానే ఉంది. కానీ మారు మనసు పొందటం వేస్ట్, పర్వాలేదు, బాప్టిజం పొందటం పర్వాలేదు, కానీ రెండింటి మధ్య ఇంకొకటి ఉందయ్యా. ఈ రెండింటి మధ్య ఒక అద్భుతమైన కార్యం ఉంది. ఆ కార్యం ఏంటి? పరిశుద్ధాత్మ అనే వరం, వరం, వరం. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ అనబడిన వరం ఒకటి ఉందంట. వరం, వరం. ఆ వరం అనేది మన దగ్గర లేకపోతే మనం ఎన్నాళ్ళు ప్రార్థన చేసినా, మనం ఎన్నాళ్ళ మందిరాలకు వెళ్ళినా, నేను కూడా ఎన్నాళ్ళకు బోధించిన వరం అనేది నాకైనా మా పిల్లలకైనా మీకైనా ఏముండాలంటే పరిశుద్ధాత్మ అనే వరం ఉండాలన్నమాట. వరము లేకపోతే మనం పంది ముక్కును ఉన్న బంగారపు కమ్మి వంటి వారు అన్నమాట. వరము మన దగ్గర లేకపోతే మనల్ని కొనేవాడు ఎవడు ఉండడు అన్నమాట. వరము అనేది మన దగ్గర లేకపోతే ఎవరి దగ్గర ఇలువ సంపాదించుకోలేము. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని పిల్లలమైన మనము ఆ సంఘములో అపోస్తుల యొక్క బోధలో వరము లేక, వరము లేక, ఏ వరమయ్యా? మేము కానుకలు ఇస్తున్నాం, బహుమానాలు ఇస్తున్నాం, అన్ని పాస్టర్ గారికి సమీపంగానే ఉంటాం, ఇక మేమేం అన్యాయం చేసాం అందుకని ఆ పాస్టర్ గారు అలా మాట్లాడుతున్నా అంటే వాళ్ళు అన్నారు, పాస్టర్ గారు మాట్లాడట్లేదమ్మా. ఎవరు మాట్లాడుతున్నారు? దేవుని ఆత్మ మాట్లాడుతుంది. పరిశుద్ధాత్మ అనే వరము లేదు అని మీరు అనుకుంటున్నారు. చూడండి, మనం చదువుకున్నాం 19వ అధ్యాయంలో చూడండి, అపోస్తుల కార్యం 19వ అధ్యాయం.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. నేను మీ కొరకు కాకపోయినా బయట యూట్యూబ్లో చాలామంది చూస్తున్నారు. అలాంటి వారికని వాక్యం ఉపయోగపడుతుందని శ్రద్ధతో నేను ఈ మాటలు చెప్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. చూడండి, అపోస్తుల కార్యం 19 అధ్యాయం మొదటి వచనం. అపోలో కొరింథీలో ఉన్నప్పుడు జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశములలో సంచరించి ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూసి చాలు. ఎవరిని చూశాడంట? కొందరు శిష్యులను చూశాడంట. కొందరు శిష్యులు, అదేమన్నా ఆపడానికి ప్రయత్నం ఉంటుందా? కొందరి శిష్యులను చూసి, కొందరి శిష్యులను చూసి.